రే, బండి తోట తెలుసా నీకు? రే, నిన్నే లారీ తోల్తావా? నీకెవరు చెవుడా? రే, నేను చెప్పేది వినపడుతోందా లేదా? రే, నీకు బండి తోట తెలుసా తెలీదా? ఓకే, తప్పుకో, బయటికి రా. వెళ్ళు, వెళ్ళ లారీ తీ. ఇలా చూడు, ఇక్కడి నుంచి 80 కిలోమీటర్ల ఎస్పీ ఆఫీసు. నువ్వు అక్కడ వదిలేసి వెళ్ళిపోవచ్చు. నీ మీదకి ఏ కేసు రాదు, నేను చూసుకుంటాను. అర్థమైందా? వెళ్ళు. ఏంటి
కుదరదు.
బండి తోటం తెలుసన్నా?
తెలుసన్నాను. లారీ తీతాన్లా.
ఏంట్రా కఫ్స్ తీయకుండా నోరు లేస్తుందేంటి?
మరేంటి సార్, గడ్డ ఉంటే తప్ప. కొత్త సొక్కాన్ని చూడకుండా మీ వాళ్ళు చేయి చేసుకున్నారు. పూర్తిగా సిరిగిపోయింది. గవర్నమెంట్ ఆఫీసర్ ఏమైనా చెప్తే మీ వాళ్ళు వదిలేస్తా అన్నారు. లైన్లో ఉన్నారు, మాట్లాడండి.
హలో,
ఏం ఢిల్లీ బస్ ఎక్కావా?
నేను ఢిల్లీని కాదు, విజయ్ మాట్లాడుతున్నాను. Special task force Chittoor. మీరు తనకేమవుతారు?
Nalini, probation officer, Vellore jail.
వీడు అక్యూజ్డా?
ఇంతకు ముందు, ఇప్పుడు కాదు. అతను ఒక యావజ్జీవ ఖైదీ. రెమిషన్లో 4 ఏళ్లు కట్టయి 10 ఏళ్లు శిక్ష అనుభవించి ఇవాళ్లే విడుదలయ్యాడు. అతని దగ్గర రిలీజ్ ఆర్డర్ ఉంటుందే, మీరు చూడలేదా?
ఖైదీ అంటే గడ్డం ఉండకూడదే, ఎలా మ్యామ్?
స్పెషల్ పెటిషన్ సార్, అర్జీ పెట్టుకున్నాడు. మీకేంటి ప్రాబ్లం అది చెప్పండి.
మ్యామ్, ఇక్కడ ఒక ఎమర్జెన్సీ. ఓ 80 కిలోమీటర్లు లారీ తోలాలి. ఇక్కడ ఇంకెవరూ లేరు. వీడిని తోలమంటే తోలనంటున్నాడు. మీరు జియో కదా, కాస్త చెప్పండి.
ఢిల్లీ ఎందుకు సార్ లారీ తోలాలి? అతను ఆ పనులేం చేయడు. ముందు అతన్ని పంపించండి.
మ్యామ్ మ్యామ్ నేను చెప్పేది ఒక్క నిమిషం వినండి.
సార్ సార్, నేను చెప్పేది కొంచెం ఓపిగ్గా వినండి. 10 ఏళ్లుగా అతను తన కూతుర్ని చూడలేదు. ఇన్నేళ్ల తర్వాత ఆ అమ్మాయి పలమనేరులో ఉన్న ఒక ఆశ్రమంలో ఉంది అన్న సంగతి మాకు ఇప్పుడే తెలిసింది. రేపు ఉదయాన్నే మొట్టమొదటిసారి అతను అతని కూతుర్ని చూసుకోపోతున్నాడు. ఈలోగా అతన్ని ఎందుకు మీ ప్రాబ్లంలో లాగుతున్నారు?
మ్యామ్, ఒక్కో ఖైదీకి ఓ కారణం ఉంటుంది, కథ ఉంటుంది. కానీ ఇక్కడ సిచ్యువేషన్ చాలా సీరియస్. చాలా మంది పోలీసుల ప్రాణాలకు సంబంధించిన విషయం. కొంచెం లారీ తీయమనండి ప్లీజ్. మాట్లాడు.
ఢిల్లీ, కొంచెం ఆ పోలీసు ఆయన ఏం చెప్తున్నాడో ఆ సహాయం చేసి.
మా, నేను ఈ పని చేయలేనమ్మా. అయిపోయింది అనుకున్న బతుకు ఇప్పుడే మొదలవుతుంది. దయచేసి నన్ను బలవంత పెట్టదమ్మా. మీకు బస్సు ఎక్కిన తర్వాత ఫోన్ చేస్తాను.
ఢిల్లీ, నేను
రేయ్, చివరిసారి అడుగుతున్నాను, బండి తీస్తావా లేదా?
దీన్ని ఇప్పేయండి సార్, నేను వెళ్ళిపోవాలి.
చెప్తుంటే నీ పాకెట్లో ఉంది ఆర్డర్ షీటేగా. ఇలా చూడరా, ఈ 3 ఏళ్లలో నీ మీద చిన్న కేసు పడ్డా కూడా అది క్యాన్సిల్ అవుతుంది. మళ్ళీ లోపలికి వెళ్ళాలి తెలుసుగా. నీ కూతురు ఆశ్రమం నాకు తెలుసు. ఒక్క ఫోన్ చేస్తే చాలు, నీ కూతుర్ని రాత్రికి రాత్రే ఇంకో హోంకి పంపించేస్తారు. తను ఎక్కడుందని తెలుసుకోవడానికి నీకు 10 ఏళ్లు పడుతుంది. ఫోన్ చేయనా లేక బండి తీస్తావా?
నిజం చెప్తే వదిలేస్తావు అనుకున్నా, పోలీసు బుద్ధి చూపించావు కదా.
ఏ, నీకు మాత్రమే కుటుంబం ఉందా? మీరు మాత్రమే మనుషులా? పోలీసులు కుటుంబాలు ఉండవా? ఈ రాత్రి పోలీసులు పెట్రోలింగ్కి వెళ్ళని రాత్రి. ఈ ఒక్క పూట ఎన్ని క్రైమ్స్ జరుగుతాయో రేపు పేపర్ చదువు, అప్పుడు అర్థమవుతుంది.
డ్యూటీ చేయాల్సిన పోలీస్ ఆఫీసర్లు తాగి పడిపోయారు. ఒక ఖైదీ తీసుకెళ్లి స్టేషన్లో దిగిపెట్టారని పేపర్లు వస్తుందా సార్?
రేయ్, నువ్వు నీ కూతుర్ని చూడాలా అక్కర్లేదా?
1 2 3 4 5 6 7 8 9 10 11. అక్క,
ఏంటి?
పొద్దున్నే 10 అవ్వడానికి ఇంకా ఎంత టైం ఉంది?
ముందు క్లాక్ పక్కన పెట్టి మాట్లాడకుండా పడుకో. అమ్మ రౌండ్స్కి వస్తే మళ్ళీ నీకే తిట్లు పడతాయి.
రేయ్, నీకు అసలు లారీ తోలడం తెలుసా తెలీదా?
ఏమైంది?
సార్, బ్రేక్ కొడితే పక్కకి లాగుతుంది. 4 గీల్స్ ఆడుతున్నాయి. మూడో గేర్ సరిగా పడట్లా. 80 కిలోమీటర్లు అంటే కష్టమే సార్.
సార్ సార్ సార్, అంకాల మీద ఒట్టేసి చెప్తున్నా, బండికి మొన్న ఇన్సూరెన్స్ కట్టి ఎఫ్సీ క్లియర్ చేయించా. ఇతనికి సరిగ్గా బండి తోలడం రాదనుకుంటా. లారీ సూపర్ కండిషన్ సార్, ఏం లేకుండా బండి తీస్తావా?
నువ్వెవరు?
సార్, ఈ లారీ ఓనర్ మనమే. బోర్డు మీద తమిళ అక్షరాలు ఉన్నాయని అర్థం కలదా? సిద్ధప్ప చెప్పు.
ఇలా చూడు, ఇక్కడ నన్ను అడగకుండా నువ్వేం చేయకూడదు, అర్థమైందా?
ఓకే సార్.
అటు నుంచో.
సార్
అందరూ బాగా వినండి, ఇక్కడ జరిగింది ఏది బయట ఎవరికీ తెలియకూడదు. ఒకవేళ తెలిసిందో మీ కుటుంబం మొత్తాన్ని లోపలేస్తాను, జాగ్రత్త. ఒక్కో ఆఫీసర్ని జాగ్రత్తగా లారీ ఎక్కించి కూర్చోబెట్టండి. రే, నువ్వు వీళ్ళకి హెల్ప్ చేయి.
ఏయ్ రండి రండి, ఖైదీలంతా లైన్లో రండి, లైన్లో రమ్మన్నానా? లైన్లో లైన్లో.
బిజయ్, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంది?
పల్స్ రేట్ ఎక్కువగా ఉంది డాక్టర్, హార్ట్ బీట్ వేగంగా ఉంది. కొంతమంది బ్లడ్ వామిట్ చేసుకున్నారు, చెవులోంచి బ్లీడ్ అవుతుంది డాక్టర్, కొంచెం భయంగా ఉంది.
ఓకే ఓకే, లిసన్, ఈ సెడిటివ్ డ్రగ్స్ ఉన్నాయి కదా, ప్రోటిజోలం, మిడాజోలం, కేటమైన్, రోహిప్నాల్, ఇందులో ఏది ఆల్కహాల్తో మిక్స్ అయినా రియాక్షన్ ఎలాగే ఉంటుంది. బిజాయ్, 5 అవర్స్లోగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేశామంటే కాపాడగలం. అలా చేయలేదంటే చాలా కష్టం. కార్డియాక్ అరెస్ట్ కూడా ఛాన్స్ ఉంది.
డాక్టర్, హైవే మీద నుంచి రావడం కుదరదు అండ్ బయట ఎవరికి తెలియకూడదు. It's a bit complicated to explain. మీరు లొకేషన్ పంపించండి డాక్టర్, త్వరగా వచ్చేస్తాను.
ఓకే, త్వరగా రండి. విఘ్నేష్, నా బ్యాగ్ లోపల పెట్టి ఎన్ని బెడ్స్ రెడీగా ఉన్నాయి చూడు. ఎక్స్ట్రా బెడ్స్ కూడా అవసరం అవుతాయి.
పీసీస్ అందరినీ ఎస్పీ ఆఫీస్కి రమ్మనండి.
ఏ అలా ఆనిస్తే తలవాలిపోతుంది, పడుకోబడిచింది. చిన్నప్ప నువ్వు ఇట్లాగు.
అయ్యా ఒక నిమిషం. ఈ దరిద్రాన్ని ఎలా ర్యాప్ చేసేది?
సార్ ఫస్ట్ బటన్ నొక్కండి సార్, సెకండ్ కాదు ఫస్ట్. అదే సార్.
హలో, చెప్పండి అయ్యా.
హలో మూర్తి, ఇప్పుడు అక్కడ కమిషనర్ ఆఫీస్లో ఎంతమంది డ్యూటీలో ఉన్నారు?
నేను నైట్ డ్యూటీలో ముగ్గురు పీసులు ఉన్నామయ్యా.
ఆఫీస్లో?
ఆఫీసులో అందరూ వెళ్ళిపోయారయ్యా.
ఆ లాకప్లో ఉన్న అక్యూస్లు తప్ప ఇంకెవరైనా ఉన్నారా?
డీడీ కేసులో ఒక నలుగురు స్టూడెంట్స్ ఉన్నారయ్యా.
సరే, మిగతా స్టేషన్స్ అలర్ట్ చేయండి. పీసీస్ అందరినీ ఎస్పీ ఆఫీస్కి రమ్మనండి, నేను వస్తున్నాను. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. అక్కడున్న పీసీలందరి హెల్ప్తో స్టేషన్ తలుపులన్నీ మూయించండి, అర్థమైందా?
అర్థమైందయ్యా. అయ్యా, ఎందుకయ్యా?
ఏ క్వశ్చన్లు అడగడం మానేసి చెప్పింది మాత్రం చేయండి. ఫాస్ట్ ఫాస్ట్ అందరినీ అలర్ట్ చేయండి. ఓకే?
చేతులు పట్టుకోమని అప్పుడు చెప్తా ఉంటే వదిలేసావు. ఎత్తు, పట్టుకోవే, ఎత్తు.